అమ్మా.
ఏంట్రా?
అయ్యగారు వచ్చారుగా, ఏం కావాలో అడుగు.
ఏట్రా అయ్యగారు?
అయ్యగారు అంటే నేనే కదమ్మా.
ఊరుకో చిన్ను, అలా మతిపోయినట్టు మాట్లాడ మాకు.
ఏంటమ్మా, ఈ ఇంటికి రాజా నేనేగా.
రాజావైతే పర్వాలేదు చిన్ను, నువ్వెక్కడ పులి రాజావు అవుతావోనని మాకు భయంగా ఉంది.
ఎంత మాట అన్నావమ్మా, నా గురించి నీకు తెలీదా?
ఆల్రెడీ అందరూ తెలిసిపోయింది చిన్ను.
అమ్మా, నా మీద అబండాలు వేయొద్దు.
కొంచెం మన ఇంటి మీద రాళ్ళు లేకుండా చూడు నాయనా.
అమ్మా, నువ్వు నా పరువు తీయొద్దు.
ఎవరైనా చూస్తే పరువు నష్టం దావా వేస్తారు నాన్న.
అమ్మా, నువ్వు అలా అంటుంటే నా గుండెల్లో గుచ్చుకుంటుంది.
ఈ వయసులో గులాబ్ పువ్వుతో నీకేం పనిరా?